Welcome to Govt Employee News. Congress party అధ్యక్షుడు రాహుల్ గాంధీకి తెలంగాణ మేనేజ్మెంట్ ఉపాధ్యాయుల అసోసియేషన్ వినతి పత్రం ఇచ్చింది. మార్చి ఒకటవ తేదీన కేంద్ర మానవ వనరుల శాఖ ఏఐసిటిఈ న్యూ గైడ్లైన్స్ విడుదల చేసింది. దీని ప్రకారం ఎంబీఏ విద్యార్థులకి ఎంకామ్ టీచర్ చదువు చెప్పవచ్చు. అయితే ఎంకామ్ విద్యార్థికి ఎంబీఏ టీచర్ చదువు చెప్పరాదు. ఈ గైడ్లైన్స్ ప్రమాదమని తెలంగాణ మేనేజ్మెంట్ ఉపాధ్యాయుల అసోసియేషన్ కేంద్ర మానవ వనరుల శాఖకి రిప్రజెంటేషన్ ఇచ్చింది. ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ ఎడ్యుకేషన్ గురించి ఎక్కువ మాట్లాడుతున్న నేపథ్యంలో తెలంగాణ మేనేజ్మెంట్ ఉపాధ్యాయుల అసోసియేషన్ ఆయనను కలిసి వినతి పత్రం ఇచ్చింది. యూజీసీ ప్రకారం టెక్నికల్ ఎడ్యుకేషన్ అయిన ఎంబీఏకి నాన్ టెక్నికల్ ఎంకామ్ వ్యక్తి చదువు చెప్పడం ఏంటని వినతి పత్రంలో పేర్కొన్నారు.